హలో ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ మటన్ కీమా అండి. మటన్ కైమా కూడా అని అంటారు. అయితే ఈ మటన్ కీమాని ఈరోజు మనం చాలా సింపుల్గా తక్కువ మసాలాలు వేసి టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలామంది మసాలాలు అనేవి ఎక్కువ ఎక్కువ వేసేసి చేస్తూ ఉంటారు. అలా మసాలాలు ఎక్కువ వేసి చేసుకోవడం వలన లాభం కంటే నష్టమే ఎక్కువ అండి. సో అయితే మనం ఈ మటన్ కీమాని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాము. ఇక్కడ నేను మటన్ కీమా కోసం కీమాని హాఫ్ కిలో తీసుకున్నానండి. అయితే మీరు కీమాని కొట్టించుకునేటప్పుడు ఒట్టి కీమానే కాకుండా ఒక రెండు మూడు బోన్స్ కూడా ఉండేలా చూసుకోండి. అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఈ వీడియో మొత్తం చూశాక నచ్చింది అంటే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ని పెట్టి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకుందాము. నాన్ వెజ్ కర్రీస్ అంటే ఆయిల్ అనేది కాస్త ఎక్కువే పడుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసుకొని ఆయిల్లో ఒక్కసారి ఇలా కలిసేలా కలుపుకోవాలి. ఆనియన్స్ని ఒకసారి కలుపుకున్న తర్వాత మూడు పచ్చిమిర్చిని కూడా ఇలా చీలికల్లా చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా ఆయిల్లో కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చిని మరీ ఫ్రై అవనివ్వకూడదు. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొన్ని కరివేపాకులను కూడా వేసుకుందాము. చాలామంది మటన్ చికెన్ కర్రీస్లో కరివేపాకులను వేయరండి. కరివేపాకులను వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందన్నమాట, ఆ ఫ్లేవర్ తెలుస్తూ. ఇప్పుడు ఇందులోకి one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా ఉండేలా చూసుకోండి, అప్పుడే కర్రీకి మంచి టేస్ట్ ఫ్లేవర్ అనేది వస్తాయి. సో ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు పెద్ద సైజు టమోటాను ఒకటి తీసుకొని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. మీరు టమోటాలు అనేవి ఈ కీమాలోకి ఎక్కువ వేసుకోవద్దండి. హాఫ్ కేజీకి నేను ఇక్కడ ఒక పెద్ద సైజు టమోటాను మాత్రమే వేస్తున్నాను. అయితే మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటా కూడా జస్ట్ లైట్గా సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ నిండుగా సాల్ట్ని అయితే వేస్తున్నాను. అంటే రుచికి సరిపడినంత సాల్ట్ని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కారం అయితే మనం దీంట్లోకి ఇప్పుడే వేయకూడదండి. ఇప్పుడు మనం నీట్గా కడిగి పెట్టుకున్న మటన్ కీమా మొత్తాన్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసేసిన తర్వాత కీమా మొత్తం ఈ ఆయిల్లో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా మొత్తం కూడా గంటితోటి ఒకసారి నీట్గా కలిపిన తర్వాత ఇందులోకి వాటర్ని అయితే ఎక్కువ పోయకూడదండి. వాటర్ని ఎక్కువ పోసుకుంటే టేస్ట్ అనేది బాగుండదు. జస్ట్ కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ని పోసుకొని ఒకసారి గంటితో కలుపుకోవాలి. వాటర్ని ఎందుకు పోయకూడదు అంటే ఈ కీమాలోంచే వాటర్ అనేవి వస్తాయండి. ఆ వాటర్ తోటే మొత్తం కూడా బాగా ఉడికిపోతుంది. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూతను పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఫైవ్ టు సిక్స్ విజిల్స్ రానివ్వాలండి. మటన్ కానీ మటన్ కీమాన్ కానీ కుక్కర్లో చేసుకుంటేనే బాగా ఉడుకుతుంది, కర్రీ కూడా టేస్ట్ అనేది బాగా వస్తుంది అనమాట. సో నేను ఇక్కడైతే ఆరు విజిల్స్ రానిచ్చాను. ఆరు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ కీమాలోంచే వాటర్ అనేవి వచ్చేసి మొత్తం కూడా బాగా ఉడికిపోయింది. ఆనియన్స్, టమోటా, కీమా మొత్తం కూడా బాగా ఉడికిపోతుంది అనమాట ఇలా కుక్కర్లో చేసుకుంటే.
ఇలా ఒకసారి మొత్తం కూడా కలిపాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇందులోకి కారం యాడ్ చేసుకోవాలండి. ముందుగానే కారం యాడ్ చేసుకుంటే కీమా అనేది సరిగ్గా ఉడకదనమాట. సో నేను ఇక్కడైతే రెండు టేబుల్ స్పూన్లు కారం యాడ్ చేస్తున్నాను. మనము పచ్చిమిర్చి కూడా వేస్తున్నాం కదా, కారంని చూసుకొని వేసుకోవాలి. మీరు బాగా స్పైసీగా తినే వాళ్ళైతే ఇంకో టేబుల్ స్పూన్ వేసుకోండి. నేనైతే రెండు టేబుల్ స్పూన్ల కారంని వేసి ఒకసారి బాగా కలుపుతున్నాను. ఇలా బాగా కలిపిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టూ త్రీ మినిట్స్ ఇలాగే కుక్ చేసుకున్నట్లయితే చూడండి ఆయిల్ సపరేట్ అయిపోయి మనకి కర్రీ అయితే తయారైపోయింది. చాలా బాగుంటుందండి. ఈ ప్రాసెస్లో చేసుకోండి. ఎక్కువ మసాలాలు వాడకుండా తక్కువ మసాలాలు వేసుకొని చేసుకుంటే మనకు కూడా చాలా మంచిదన్నమాట. ఇది గరం మసాలా అండి, నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను. గరం మసాలా అంటే ఎక్కువ ఎక్కువ మసాలా దినుసులు వేసేసి చేయనండి. ఓన్లీ ధనియాలు, చెక్క లవంగాలు, ధనియాలను వేయించి చెక్క లవంగాలు మూడింటిని కూడా మిక్సీ పట్టేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఒక రెండు టేబుల్ స్పూన్లు గరం మసాలా పౌడర్ని వేసేసి ఒకసారి బాగా కలుపుకొని వన్ మినిట్ కుక్ చేసుకుంటే ఇలా ఆయిల్ సపరేట్ అయిపోయి మనకి మటన్ కీమా చాలా టేస్టీగా తయారైపోతుంది అనమాట. ఇలా చేసుకున్న ఈ మటన్ కీమాని రైస్లోకే కాకుండా చపాతీ, పుల్కాల్లో కూడా తీసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఫైనల్గా కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకుంటే మన మటన్ కీమా అయితే తయారైపోతుందండి. మీకు ఈ వీడియోలో మటన్ కీమా ప్రాసెస్ నచ్చినట్లయితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చిందంటే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.